నమస్తే అండి, నా పేరు doctor Jagadeesh Kumar, senior consultant physician, KIMS hospitals. ఇప్పుడు మన సిటీలో చాలా చికున్‌గున్యా పాజిటివ్ కేసులు కనపడుతున్నాయండి. ఈ మధ్య లాస్ట్ 20 డేస్లోనే ఆల్మోస్ట్ 25-30 కేసెస్ దాకా చూడడం జరుగుతుంది. అయితే ఈ చికున్‌గున్యా ఏంటి? ఇంతకుముందే మనకి 2011-12లో వచ్చింది, 2005-6లో వచ్చింది. ఆల్మోస్ట్ వచ్చినప్పుడు కొంచెం ఎపిడమిక్గా చాలా కేసులు మనం చూడడం జరుగుతుంది. అయితే ఏంటి చికున్‌గున్యా? దీని గురించి మనం నిజంగా భయపడాలా? దేని వల్ల వస్తుంది? ఈ అంశాలు ఈరోజు మాట్లాడుకుందాం. చికున్‌గున్యా ఈ పాటికి చాలా మందికి తెలిసే ఉంటుంది, దోమకాటు వల్ల వచ్చే వ్యాధి అండి. చికున్‌గున్యా ఒక వైరల్ డిసీజ్. దోమ కుట్టడం వల్ల, దోమ ద్వారా ఈ వైరస్ మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అయ్యి ఈ చికున్‌గున్యా రావడం జరుగుతుంది. అయితే చికున్గున్యాలో సిమ్టమ్స్ ఏంటి? ఏ ఏ ప్రాబ్లమ్స్తో, ఏ ఏ సిమ్టమ్స్తో పేషెంట్ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి, డాక్టర్ని ఏ వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు సంప్రదించాలి, మాట్లాడుకుందాం. ఇది ఒక వైరల్ ఫీవర్ కాబట్టి కామన్గా చాలా మందికి సడన్ హై గ్రేడ్ ఫీవర్ అంటే జ్వరం సడన్గా రావడం, జ్వరంతో పాటు ఇంటెన్స్ జాయింట్ పెయిన్స్ అంటే మనకి తెలిసిపోతుంటాయి, మనకి కీళ్ళ నొప్పులు అనమాట. ఆ కీళ్ళ నొప్పులు చేతుల్లో జాయింట్స్ అయి ఉండొచ్చు, లేకపోతే రిస్ట్ జాయింట్స్ అయి ఉండొచ్చు, యాంకిల్స్ అయి ఉండొచ్చు, మోకాళ్ళు జాయింట్స్ అయి ఉండొచ్చు, షోల్డర్ జాయింట్స్ అయి ఉండొచ్చు. బాడీలో అన్ని రకాల జాయింట్స్ సిమెట్రికల్, రెండు వైపులా, కుడివైపు ఎడం వైపు రెండు వైపులా ఈక్వల్గా సడన్గా జాయింట్ పెయిన్స్ జ్వరంతో పాటు వచ్చినట్లయితే కంపల్సరీ మనం చికున్‌గున్యా వచ్చిందేమో అనే సందేహం కంపల్సరీ పడాలండి. సో ఏ పేషెంట్ కన్నా ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి మీ దగ్గర ఉన్న ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ ఇంటి దగ్గర ఏదో ఒక డాక్టరు, జనరల్ ఫిజిషియను, జనరల్ అన్నట్లు వెళ్ళిపోతున్నారు. చాలా important specialization internal medicine or general medicine చేసిన డాక్టర్ దగ్గరికి మాత్రమే మీరు వెళ్ళాలి. ఎందుకంటే ఈ వైరల్ ఫీవర్స్లో కానీ ఫీవర్ ఎవాల్యుయేషన్ రకరకాల ఫీవర్స్ ఇవే సిమ్టమ్స్తో ఉంటాయి. ఖచ్చితంగా చికున్‌గున్యా అని ఐడెంటిఫై చేయడానికి ఎర్లియెస్ట్ మనం చికున్గున్యాకి సంబంధించిన బ్లడ్ టెస్టులు చేసుకున్నట్లయితే, అది చికున్‌గున్యా అని నిర్ధారించినట్లయితే చికున్‌గున్యా ట్రీట్మెంట్ మిగతా వైరల్ ఫీవర్స్ పర్టికులర్గా ఇప్పుడు డెంగ్యూని తీసుకుంటే రెండు సిమ్టమ్స్ ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి, రెండిట్లో లక్షణాలు ఒకేలాగా ఉంటాయి. కానీ చికున్గున్యాలో జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ రెండింటిని మనం 2-3 రోజుల లోపలే టెస్టులు చేసుకొని కన్ఫర్మేషన్ చేసుకున్నట్లయితే చికున్గున్యాకి మనం పెయిన్ కిల్లర్స్, పారాసెటమాల్ కాకుండా ఆ జాయింట్స్కి సంబంధించిన పెయిన్ కిల్లర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ పెయిన్ కిల్లర్స్ డెంగ్యూ ఫీవర్లో మనం ఇవ్వం. సో అందుకని ఏ పేషెంట్ అన్నా త్వరగా డాక్టర్ దగ్గర సంప్రదించినట్లయి ఈ రెండు టెస్టులు చేసుకున్నట్లయితే మనం తక్కువ టైంలోనే ఆ వ్యాధిని అరికట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 5 days 1 week delay అయితే దాని తాలూకు ఎఫెక్ట్ జాయింట్స్ మీద చాలా సిగ్నిఫికెంట్గా, అంటే దీర్ఘకాలికంగా మీకు కాంప్లికేషన్స్ అయి ఉండొచ్చు. Post viral arthralgia or residual arthralgia అంటారు. అంటే మీకు జ్వరం తగ్గిపోయినా ఒళ్ళు నొప్పులు వారాల నుంచి నెలల దాకా కంటిన్యూ అయ్యే అవకాశం, కొంత పర్సంటేజ్, చాలా తక్కువ పర్సంటేజ్లో సంవత్సరాల తరబడి జాయింట్ పెయిన్స్ అలా ఉండిపోవడం కూడా జరుగుతుంది. అందుకనే చికెన్ గున్యాని అందరూ చాలా సీరియస్గా తీసుకోవాలి. హై టెంపరేచర్తో పాటు జాయింట్ పెయిన్స్ చాలా సివియర్గా ఉంటే ఇమీడియట్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేసుకోవడం ఉత్తమం అండి. మంచిది.